యుద్ధాలు ప్రపంచ వినాశనానికి ఇవి శాపాలు. మారణ హోమానికి, ఆర్థికాభివృద్ధి సాధించకపోవడానికి అవే కారణం. అలాంటి యుద్ధాలు ఇప్పటికే పలు దేశాల ఉనికిని దెబ్బతీయగా ప్రత్యక్షంగా, పరోక్షంగా మరిన్ని దేశాలు ఎంతో నష్టపోవాల్సి వచ్చింది. అంతటి వినాశనానికి కారణమవుతున్న యుద్ధాలు రెండేళ్లుగా రష్యా ఉక్రెయిన్ మధ్య, ఆరు నెలలుగా గాజా ఇజ్రాయెల్ మధ్య జరుగుతుండగా శనివారం నాడు ప్రారంభమైన మరో పోరు ప్రపంచ దేశాలను భీతిల్లేలా చేస్తుంది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం పశ్చిమాసియాలోని ఉద్రిక్తతలకు మరింత ఆజ్యం పోసింది. ప్రతీకార చర్యతో ఇరాన్ మొదలుపెట్టిన యుద్ధం భవిష్యత్తులో ఎలాంటి మలుపు తిరుగుతుందో తెలియక అనేక దేశాలు తలలు పట్టుకుంటున్నాయి. ఇరాన్పై ఇజ్రాయెల్ కూడా ప్రతీకార చర్య చేపడితే పరిస్థితుల్ని ఊహించడానికే ప్రపంచ దేశాలు జంకాల్సిన పరిస్థితి. పశ్చిమాసియాలో ఇంతటి ఉద్రిక్తతలకు కారణాలేంటి? ఈ అగ్గికి మూలం ఎక్కడుంది? ఇలాగే కొనసాగితే ప్రపంచ దేశాలకు ఎలాంటి ప్రమాదం పొంచి ఉంది? మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం సహా పలు యుద్ధాలు ప్రపంచ శాంతిని దెబ్బతీయగా దాదాపు రెండేళ్లుగా జరుగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం కూడా అనేక అనర్థాలకు కారణంగా నిలుస్తోంది. దీంతో పాటు ఆరు నెలల కింద ప్రారంభమైన ఇజ్రాయెల్ గాజా యుద్ధం కూడా ఆయా దేశాలు ఉనికి కోల్పోయేలా చేస్తుంది. క్షిపణులు, డ్రోన్ల దాడులతో పేకమేడల్లా కుప్పకూలిన భవనాలు, వేలాది మంది ప్రాణాలు హరించిన ఇజ్రాయెల్ గాజా యుద్ధం శనివారం మరో మలుపు తీసుకుంది. ఇజ్రాయెల్ గాజా యుద్ధం ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధానికి కారణమైంది. ఫలితంగా పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. ప్రతీకార చర్యలతో మొదలైన యుద్ధాలు తిరిగి ఏ మలుపు తీసుకుంటాయో తెలియని పరిస్థితి తలెత్తింది. మరోలా చెప్పాలంటే ఇజ్రాయెల్ గాజా కూడా ప్రతీకార చర్యతోనే మొదలైంది. కొంతకాలంగా ఇజ్రాయెల్పై దాడి చేస్తామని ప్రకటిస్తూ వచ్చిన ఇరాన్ అనుకున్నట్లుగానే మొదటిసారి తమ భూభాగం నుంచి ఇజ్రాయెల్పై దాడి చేసింది. అన్నంత పని చేసిన ఇరాన్ ఇజ్రాయెల్పై నూట డెబ్బై డ్రోన్లు, నూట యాభైకి పైగా క్షిపణులతో శనివారం రాత్రి విరుచుకుపడింది. ఫలితంగా ఇప్పటికే ఇజ్రాయెల్ హమాస్ దాడులతో అట్టుడుకుతున్న పశ్చిమాసియాలో తాజా యుద్ధం మరింత అగ్గి రాజేసినట్లయింది. తమ దేశంపై ఇజ్రాయెల్ చేసిన దాడికి ప్రతీకార చర్యగానే దాడికి పాల్పడినట్లు ఇరాన్ ప్రకటించింది. ఏప్రిల్ ఒకటిన సిరియాలోని తమ రాయబార కార్యాలయంపై జరిగిన గగనతల దాడి ఇజ్రాయెల్ పనేనని ఇరాన్ భావించింది. ఆ దాడిలో ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్కి చెందిన ఏడుగురు సైనికాధికారులు మృతి చెందారు. దానికి ప్రతీకారం తీర్చుకుంటామని కొన్ని రోజులుగా చెబుతున్న ఇరాన్ ఆపరేషన్ ట్రూ ప్రామిస్ పేరుతో విడతల వారీగా మూడు వందలకు పైగా డ్రోన్లు, క్షిపణుల్ని ఇజ్రాయెల్పై ప్రయోగించింది. సైనిక స్థావరాలే లక్ష్యంగా క్రూజ్ బాలిస్టిక్ క్షిపణులతో దాడి చేసింది. ఆపరేషన్ ట్రూ ప్రామిస్లో ఇరాన్తో పాటు ఆ దేశానికి మద్దతు ఇస్తున్న లెబనాన్, సిరియా, ఇరాక్లోని మిలిటెంట్ సంస్థలు పాల్గొన్నాయి.
లాస్ట్ మంత్ ఇజ్రాయెల్ ఏదైతే సిరియా మీద ఒక దాడి తీసిందో దాంట్లో ఇరాన్ కి సంబంధించిన కొందరు పెద్ద మనుషులు చనిపోయారు కాబట్టి ఇరాన్ ఆ రోజే డిక్లేర్ చేసింది, దీనికి మేము తప్పకుండా తీవ్రంగా ప్రతిఘటిస్తాము అని. దాడి ఏదైతే ఉందో అది కేవలం అంతవరకే మనం చూడాలి. అంటే ఇరాన్ ఒక మెసేజ్ పంపిస్తాంది, మీరు మీ దేశంలో ఏం చేసుకున్నా మాకు పర్వాలేదు, కానీ మీ దేశ సంక్షోభాల మధ్యలో మాకు ప్రాణహాని జరిగితే మాత్రం మేము ఊరుకునేది లేదు అని ఒక లెసన్ ఇవ్వడానికి మాత్రమే నిన్న జరిగిన దాడిని మనం పరిగణించాలి.
ఇరాన్ దాడుల్ని ముందు నుంచే ఊహించిన ఇజ్రాయెల్ దాడులను పూర్తి స్థాయిలో అడ్డుకుంది. తమ దేశానికి ఎలాంటి హాని జరగకుండా పోరాడింది. దాడులతో అప్రమత్తమైన ఇజ్రాయెల్ దేశవ్యాప్తంగా సైరన్లు మోగించి సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని ప్రజలకు సూచించింది. ఇరాక్ గగనతలం మీదుగా వస్తున్న డ్రోన్లు, క్షిపణుల్ని పసిగట్టిన ఇజ్రాయెల్ సైనిక దళం వాటిని బహుళ అంచెల రక్షణ వ్యవస్థలో కూల్చివేసింది. క్రూజు క్షిపణుల్ని విజయవంతంగా అడ్డుకుంది. ఇరాన్ ప్రయోగించిన నూట డెబ్బై డ్రోన్లు, నూట యాభై క్షిపణుల్లో దాదాపు తొంభై తొమ్మిది శాతాన్ని ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు, ఐరన్ డోమ్, యారో డిఫెన్స్ సిస్టంతో ఇరాన్ దాడుల్ని సమర్థంగా ఎదుర్కొంది. ఇరాన్ దాడుల్లో తమకు పెద్ద నష్టం జరగలేదని Israel rear admiral Daniel Hagari తెలిపారు. తమ దేశానికి చేరకముందే తొంభై తొమ్మిది శాతం డ్రోన్లు, క్షిపణుల్ని నేలకూల్చినట్లు ప్రకటించారు. ఓ వైమానిక స్థావరానికి నష్టం కలిగినా అక్కడ కార్యకలాపాలు యథావిధిగానే కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. క్షిపణి దాడిలో ఏడేళ్ల ఓ బాలికకు తీవ్ర గాయాలయ్యాయని ఇజ్రాయెల్ మీడియా పేర్కొంది. అమెరికా, బ్రిటన్ సాయంతో ఇరాన్ క్షిపణుల్ని ఇజ్రాయెల్ నేలకూల్చింది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధానికి కారణంగా ఇజ్రాయెల్ గాజా యుద్ధమే నిలుస్తోంది. ఆరు నెలలుగా జరుగుతున్న ఈ యుద్ధంలో గాజాకు ఇరాన్ మద్దతుగా నిలుస్తూ వచ్చింది. దీనిపై ఆగ్రహించిన ఇజ్రాయెల్ కొన్ని రోజుల క్రితం ఇరాన్పై దాడి చేసింది. ఆ దాడిలో ఇరాన్ సైన్యంలోని ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఎప్పటికైనా ఇజ్రాయెల్పై ప్రతీకార చర్య తీర్చుకోవాలని భావించిన ఇరాన్ అనుకున్నట్లే దాడికి పాల్పడింది. కాగా ఈ దాడిని తాము ఐక్యరాజ్యసమితి చార్టర్లోని ఆర్టికల్ యాభై ఒకటి ప్రకారమే చేసినట్లు ఇరాన్ పేర్కొంది. తమ ఆపరేషన్ విజయవంతమైందని ఇరాన్ ప్రకటించింది. దాడుల నేపథ్యంలో ఇరాన్ ప్రజలు సంబరాలు చేసుకున్నారు. జాతీయ జెండాలు పట్టుకుని రహదారిపై ర్యాలీలు నిర్వహించారు. దాడితో ఇజ్రాయెల్కు తగ్గ గుణపాఠం చెప్పామని ఇరాన్ ప్రధాని ఇబ్రహీం రైసీ వ్యాఖ్యానించారు. ఇక ఇజ్రాయెల్పై దాడి చేసే ఉద్దేశం లేదని ఇరాన్ సైనిక దళాల అధిపతి జనరల్ మహమ్మద్ హుస్సేన్ బగేరీ తెలిపారు.
అయితే ఇజ్రాయెల్ వాళ్ళు ఏమంటున్నారు అంటే ఇరాన్ హమాస్ వాళ్ళకి సపోర్ట్ ఇస్తుంది, ఇజ్రాయెల్ వాళ్ళకి మన ఇరాన్ వాళ్ళు ఏంటంటే హమాస్కి ఆయుధాలు ఇస్తున్నారు, వాళ్ళకి ఫండింగ్ ఇస్తున్నారు అని చెప్పేసి వీళ్ళు తెలియజేస్తున్నారు. రెండోది, అంతేకాకుండా ఏదైతే ఆ సీ రూట్ ఉందో వీళ్ళది, అక్కడ కూడా వీళ్ళ ఇరాన్కి చెందినటువంటి కోస్ట్ గా ఇరాన్ రిపబ్లికన్ గార్డ్స్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి ఇరాన్ వీళ్ళ మీద, ఇజ్రాయెల్ ఇరాన్ మీద కంప్లైంట్ చేస్తుందంట. అయితే ఇరాన్ ఏమంటున్నారు అంటే, ఇజ్రాయెల్ వాళ్ళు మా ఇరాన్ భూభాగంలో ఉన్నటువంటి ముజాహిదీన్స్ లేకపోతే అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్టు వాళ్ళని ఇజ్రాయెల్ ఫండింగ్ చేస్తుందని చెప్పి ఇరాన్ వాళ్ళు వీళ్ళ అగెనెస్ట్ కంప్లైంట్ చేస్తున్నారంట.
ఇరాన్ ఇజ్రాయెల్ దాడుల్ని ఐరాస ఖండించింది. ప్రస్తుత పరిస్థితుల్లో పశ్చిమాసియా ప్రాంతంగాని ప్రపంచంగాని మరో యుద్ధాన్ని తట్టుకునే స్థితిలో లేవని ఐక్యరాజ్యసమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ పేర్కొన్నారు. అన్ని పక్షాలు సంయమనం పాటించాలని సూచించారు. ఇరాన్ దాడుల్ని అమెరికాతో పాటు బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ, కెనడా కూడా ఖండించాయి. ఆ దేశాలు ఇజ్రాయెల్కు అండగా ఉంటామని ప్రకటించాయి. ఇదిలా ఉంటే ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు పెరగడంపై భారత్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. సంయమనం పాటించాలని, దౌత్య మార్గంలో సమస్య పరిష్కరించుకోవాలని సూచించింది. మారుతున్న పరిస్థితుల్ని నిశితంగా గమనిస్తున్నామని తెలిపింది. పశ్చిమాసియాలో నివసిస్తున్న భారతీయులతో స్థానిక రాయబార కార్యాలయాలు ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతున్నాయని పేర్కొంది. ఈ మేరకు ప్రకటన విడుదల చేసిన విదేశీ వ్యవహారాల శాఖ ఇరు దేశాల్లోని భారత పౌరులు జాగ్రత్తగా ఉండాలని సూచించింది.